దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు అనుదిన వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం. చిన్న చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సును వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదురించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా, చిన్న పిల్లలారా, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండండి, దీన మనస్సు అనే వస్త్రము మీరు ధరించుకోండి, ఎదుటి వారి ఎదుట మీరు తమను తాము అలంకరించుకోండి అని ప్రభు చెబుతున్నాడు. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఎక్కడ చూసినా కూడా ఎక్కడ చూసినా ఎదురు తిరిగేటువంటి మనస్తత్వం, ఎదురు మాట్లాడేటువంటి పరిస్థితి, ఎక్కడ చూసినా ఈరోజు విశ్వాసులో కూడా తిరుగుబాటు చేసేటువంటి స్వభావం. ఎందుకంటే సేవకుల పట్ల కూడా విశ్వాసులు తిరుగుబాటు చేసే విధానం. ఎందుకంటే ఒక మాట అంటే పడని పరిస్థితి, ఒక మాట అంటే వినేది పోకుండా దానికి కాకుండా వినడమే కాకుండా వారు వెనకపోగా దానికి బదులుగా ఎదురాడే మనస్తత్వం కలిగి ఉండడం నేటి దినాల్లో మనం ప్రస్తుతానికి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే వారు ఎదురాడి ఇంకా మనస్తత్వాన్ని అంటే దీన మనసుని వస్త్రాన్ని వారు దూరం చేసుకుంటున్నారు, తొలగించుకుంటున్నారు అలాగే ఎదురు తిరిగి. ఎందుకంటే ఒక సంఘములోనే మాత్రమే కాదు, కుటుంబాల్లో కూడా నేటి పరిస్థితి అలాగే ఉంది. పిల్లలు తమ పెద్దలైన తల్లిదండ్రులకి లోబడకుండా వారు ఏది చెప్పినా వారికి ఎదురు తిరిగి మాట్లాడడం, వారికి ఎదురుగా చెప్పడం, వారిలోనే లోపాలు కనిపెట్టడం, లోపాలు సరిచేస్తారు. ఇది ఇదే పరిస్థితి సమాజంలో కూడా మనకు కనబడుతూనే ఉంది. సమాజంలో కూడా ఇలాగే ఉంది, సంఘంలోనూ అలాగే ఉంది, సమాజంలోనూ అలాగే ఉంది, కుటుంబాల పరిస్థితి కూడా అలాగే ఉంది. చాలామంది ఆత్మీయులు, దేవుని బిడ్డలు ఈరోజు దేవుడు చెప్తున్న మాట, మీరు దీన మనసు అనే వస్త్రము ధరించుకోండి. ఇలా ఉండడం వల్ల వారు నా నా పెద్దలు నా క్షేమం కొరకే చెప్పారు కదా, సేవకుడు నా క్షేమం కొరకే చెప్పారు కదా, తల్లిదండ్రులు నా క్షేమం కొరకే చెప్పారు కదా, నా మంచి కోసమే చెప్పారు కదా, వారి మాటకు లోబడితే బాగుంటుంది అనే ఉద్దేశం కాకుండా వారిలోనే తప్పులు వెతికి వారికి తిరుగుబాటు చేసే మనస్తత్వం, ఎదురాడే మనస్తత్వం కలిగినటువంటి మనస్తత్వాలు కలిగిన స్వభావాలు కలిగిన మనుషులను, విశ్వాసులను పిల్లలను నేటి సమాజంలో, సంఘాల్లో మనం చూస్తూ ఉన్నాం. దీని ద్వారా వారు దీన మనస్సు అనే వస్త్రాన్ని కోల్పోతున్నారు, తగ్గింపు అనేటువంటి స్వభావానికి దూరం అయిపోతున్నారు. దీనివల్ల దేవుని కృపను కూడా దూరం చేసుకుంటున్నారు. దీనిని బట్టి వారి జీవితంలో చాలా పరిస్థితులకు వారు నోచుకోలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటంటే వారు దీన మనస్సు కలిగి ఉండకపోవడం, దీన మనస్సుని వస్త్రము ధరించుకోకపోవడం. ఎందుకంటే దేవుడు అన్నాడు, అహంకారులను నేను ఎదురించి దీనులకు కృప చూపిస్తాను అన్నాడు దేవుడు. నిజంగా మీరు ఎలా ఉంటే దేవునికి దూరం అవుతారు, ఆయన కృపకు దూరం అయిపోతారు. దాని ద్వారా మీ జీవితంలో నష్టమే. ఎందుకంటే అలా అహంకారంతో ఉంటే దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని ఎదురిస్తాను, అలాంటి అహంకారం నేను ఎదిరిస్తాను. నేను కృప ఎవరికి చూపిస్తానంటే దీనులకు నేను కృప చూపిస్తానని. కనుక ఒక విశ్వాసివైనా, ఒక కుమారుడు అయినా, కుమార్తెవైనా, లేదా ఒక సమాజంలో నీ పైన ఉన్నటువంటి పెద్దవారు పెద్ద నీకు ఒక మాట చెప్పినది నీ క్షేమం కొరకని, నీ మంచి కొరకని యోచించి ఆలోచించి వారు ఏది అన్న కూడా దానికి తగ్గించుకుని ఒక దీన మనసుని వస్త్రం ధరించుకుంటే దేవుని కృప నీ మీద విస్తరిస్తుంది. అప్పుడు నీవు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు, వర్ధిల్లుతావు. అంతేకాని నువ్వు సేవకుడికి ఎదురు మాట్లాడి ఎదురు తిరిగి సేవకుల లోపం చూ చూపెట్టి, నీ తల్లిదండ్రులు చెబితే వారిలో లోపం చూపించి వారికి ఎదురు తిరిగి, అలా ప్రతి పరిస్థితులు నువ్వు అలాగ అహంకార మనసుతో కనబడితే దేవుని చేత నువ్వు ఎదిరించబడే స్థితిలోకి వెళ్ళిపోతావు. అప్పుడు నీ పరిస్థితి చాలా కష్టతరంగా మారుతుంది ఈ సమాజంలో, లోకంలో. కనుక దేవుని ఎదుట మనం ఎలాంటి వస్త్రం ధరించుకోవాలంటే దీన మనస్సు అనే వస్త్రము ధరించుకుని క్రీస్తు మనం జీవించాలి. ఆ మనస్సు ఈరోజు నీకు ఉందా లేదా ఇక్కడున్న ప్రతి ఒక్కరూ గమనించాలి, ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. కనుక నీకు అహంకారం ఉంటే తీసివేసుకుని దీని మనస్సును వస్త్రం ధరించుకుని నీ అనుదిన జీవితంలో నువ్వు జీవించాలని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్న ప్రముఖ ఒక విశ్వాసులకైనా, ఒక కుమార్తె కుమార్తెలు కుమారులకైనా, ఒక సంఘంలో ఉన్న సమాజంలో ఉన్న బిడ్డలకైనా దేవుడు మనతో మాట్లాడే ప్రాముఖ్యమైన విషయం, దీన మనసుని వస్త్రం పోగొట్టుకోవద్దు. దయచేసి అది ధరించుకో. ఆ దీన మనసుని హెచ్చించుతుంది, ఆశీర్వదిస్తుంది, ఒక దీవెన ఒక మార్గంలోకి నడిపిస్తుంది, అహంకారం ఉన్నదాన్ని కూడా తొలగిస్తుంది, ఉన్న పరిస్థితిని కూడా దూరం చేస్తుంది. ఇది గమనించి ప్రతి ఒక్కరూ దీన మనసును వస్త్రం ధరించుకుని జీవించుదుముగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభు నిజమే ఈరోజు సంఘములో, సమాజంలో, కుటుంబాల్లో దీనమనే వస్త్రమును చూడలేని పరిస్థితి. కనుక నీ వాక్యం మాకు బోధించిన రీతిగా దీన మనసుని వస్త్రము ధరించుకుని మేము జీవించుటకు నీ కృప సహాయం మాకు అనుగ్రహించి అని యేసుక్రీస్తు ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.